వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
సార్, చాలా రోజుల తర్వాత హైదరాబాద్ వచ్చారు. ధైర్యంగా ఉందా, భయంగా ఉందా?
భయం అన్నది నాకు ఎప్పుడు లేదు, ధైర్యంగానే ఉన్నా.
అంటే మళ్ళీ ఏమన్నా అరెస్ట్ సీన్లు సేమ్ ఇదే ప్లేస్లో ఆ సీన్లు ఏమన్నా రిపీట్ అవుతాయని మీకు అనిపించిందా వచ్చే ముందు ఎప్పుడన్నా?
లేదు లేదు, అప్పుడు అతను కుదిరింది, కొందరు సపోర్ట్ చేశారు అప్పుడు. ఇప్పుడు ఇంకా అతను కుదరదు. పైగా ఇప్పుడు వాతావరణం ఎలా ఉందంటే ఎవరిని అరెస్ట్ చేస్తే వాళ్ళకి ముఖ్యమంత్రి రేంజ్ వచ్చేస్తారు. సో అంచేత ఆ తెంగరాశాలు ఇంకేయడని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డిని మరి ఒక ముప్పై ఐదు రోజుల దాకా కారాగారంలో పెట్టారు. మరి వాళ్ళ ఆల్మోస్ట్ తను ముఖ్యమంత్రి అని అంటున్నారు. అఫ్కోర్స్ ఇంకొక ఇరవై నాలుగు గంటల సమయం ఉందనుకో, బట్ ఆ పరిస్థితి అతను జైల్లో పెట్టకుండా ఉండి ఉంటే వచ్చేది కాదేమో. అలాగే చంద్రబాబు నాయుడు గారు తన దారిని తను తిరుగుతూ ఉంటే రానంత అభిమానం మరి జగన్మోహన్ రెడ్డి ఆయన జైల్లో పెట్టిన తర్వాత అసలు పదిహేను కిలోమీటర్లు నేను ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి వెళ్ళాలంటేనే ఆరు గంటల సమయం పట్టింది.
అంటే మీరు అన్నట్టుగా ఇప్పుడు అంటే జగన్ టార్గెట్ మీ ఇద్దరేనా? ఒకటి చంద్రబాబు, రెండు త్రిబులరా?
ఎస్, ఇప్పుడు నెంబర్ వన్ చంద్రబాబు నాయుడు గారు, ఒకప్పుడు మెయిన్ టార్గెట్ నేనయ్యా.
అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్నా కాబట్టి సెకండ్ టార్గెట్ మళ్ళీ ఏమన్నా స్క్రీన్ పైకి వచ్చే ఛాన్స్ ఉంది?
అంటే ఇప్పుడు జ్ఞానోదయం అయిందని నేను అనుకుంటున్నా. నా ఉదంతం ఒకటి. సో నన్ను అంతో ఇంతో పాపులారిటీ ఉన్న నన్ను అత్యంత పాపులర్ పాపులారిటీ తీసుకొచ్చాడు
ఆయనే తెచ్చారా?
అని అనుకోవాలి. మరి అతను ఒక పర్పస్ కోసం మరి నన్ను దారుణంగా కొట్టాడు. కొట్టి నన్ను నా దారిని నన్ను రాష్ట్రానికి రానిచ్చుంటే నేను వారానికి ఒక మూడు రోజులు కాన్స్టిట్యున్సీలో ఉండేవాడిని. ఈ టీవీల్లో రోజు మాట్లాడటానికి నాకు సమయం దొరికేది కాదు. ఒక నియోజకవర్గానికి పరిమితం అవ్వాల్సిన నన్ను ఒక ఆంధ్ర కాకుండా తెలంగాణలో కూడా ఆల్మోస్ట్ ఇంటింటికి పరిచయం చేసిన ఘనకీర్తి మా వాడికే దక్కింది, జగన్మోహన్ రెడ్డికి. సో అయినా మరి తగ్గాలి చంద్రబాబు నాయుడు గారి విషయంలో. మరి నాలుగున్నర సంవత్సరాలు ఓర్పు వహించి మళ్ళీ ఇంకా మనం ఎలాగో నెగ్గిలేము, ఏదో ఒకటి పగ తీర్చుకోవాలనుకున్నాడో ఏమనుకున్నాడో, మరి ఆయన్ని రోజు రోజుకి జనం విపరీతంగా పెరిగిపోతున్నారు కాబట్టి ఆపాలనుకున్నాడా, ఏదేమైనా అది అతని పాలిటి శాపం అయింది. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, ఆయన చేసిన మంచిని అందరూ ఆ యాభై రోజులు రోజు రోజుకి గుర్తు తెచ్చుకుని, అరే ఇంత చేశాడు కదరా, ఇంత చేశాడు
సరిగ్గా ఎలక్షన్స్ టైంలో చంద్రబాబుని అరెస్ట్ చేయడం టీడీపీకి ప్లస్ అంటారా మైనస్ అంటారా? ఎందుకంటే ఆయన జనాల్లోకి వెళ్ళి కరెక్ట్గా తిరుగుతున్న టైంలో ఆయన one and half month two months kill అయిపోయింది.
మైనస్ అనుకుని ఆయన అరెస్ట్ చేశాడు. Two months two and half months యాక్చువల్గా. ఎస్, కానీ దానివలన ఆయన సమయం కిల్ అయినా ఆయన ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళిపోవటానికి మార్గం సుగమం చేశాడు.
అంటే ఇంతకుముందు సుగమం లేదా?
ఇంతకుముందు లేదు అని అంటలా, ఆయన దారిని ఆయన తిరగనిచ్చుంటే రావాల్సిన ఇంపాక్ట్ కన్నా ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ తీసుకొచ్చాడు డెఫినెట్గా. అంటే ఆయన ఏం చేశారు అనేది ఆయన చెప్పుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఆయన జైల్లో పెట్టినప్పుడు ప్రజలే డీప్గా వెళ్ళి ప్రజలే చెప్పుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. ఆయన గురించి ఆయన చెప్పుకుంటే గొప్పలు చెప్పుకున్నట్టు అయ్యేది. కానీ ఇప్పుడు ఆయన జైల్లో పెట్టి ఆయన చేసిన మంచిని జనాలు గుర్తించేలా చేసి, ఎప్పుడైతే జనం వాళ్ళలో వాళ్ళు అరే ఇంత చేశాడు కదా, ఆయన ఇలా చేశాడు, పైగా ఆ తెలివి తక్కువతనానికి పరాకాష్ట ఏంటంటే ఇసుక ఉచితంగా ఇచ్చాడని చెప్పి కేసు పెట్టాడు. అసలు బుద్ధి ఉంది వీడికి? ఉచితంగా ఇచ్చాడని ఎవడన్నా కేసు పెడతాడండి? అది జనాల్లో ఎలా వెళ్తుంది?
ఇప్పుడు మీరు కూడా జగన్ మీద వేశారు కదా సార్, ఆయన బెయిల్ రద్దు చేయాలని, అది ఎక్కడ దాకా వచ్చింది?
సుప్రీంకోర్టులో నోటీసులు ఇచ్చారు జనవరి ఐదో తారీఖు.
మీ రియాక్షన్ ఎలా ఉండబోతుంది అప్పుడు అరెస్ట్కి? అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేసి కొట్టారని చెప్పి అప్పుడు అప్పుడు చెప్పారు కదా మీరు, ఆ దానికి ఆ రియాక్షన్కి ఇప్పుడు మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే రిటర్న్ గిఫ్ట్ కోర్టు ద్వారా వస్తుందా రాదా నాకు నమ్మకం లేదు.
కానీ సుదీర్ఘంగా మీరు పోరాటం చేస్తున్నారు,
నా పోరాటం నేను చేస్తున్నా. నేను
అది న్యాయ పోరాటం అని మీరు నమ్ముతున్నారా బలంగా?
నేను చేసేది న్యాయ పోరాటమే, కానీ నా పోరాటంలో నాకు న్యాయం దక్కుతుంది అన్న విశ్వాసం నాకుంది, కాస్త అపనమ్మకం కూడా ఉంది.
ఎందుకు ఆ గిల్టీ ఫీలింగ్?
ఎందుకు అంటే మరి ఇక్కడ
ఎందుకంటే మీ ఇద్దరి మధ్య కొంచెం చాలా మంచి బాండింగ్ ఉండేది ఒకప్పుడు. అప్పట్లో జేడీ లక్ష్మీనారాయణనే మీరు అలా కాదు ఇలా కాదని చెప్పి ఇప్పుడు ఇప్పుడు ఆయన దగ్గర నుంచి బయటకు వచ్చారు కదా మీరు. సో ఆ గిల్టీ ఫీలింగ్కి ఆన్సర్ అదేనా?
ఇది
అప్పట్లో జగన్ గారిని జేడీ లక్ష్మీనారాయణ ఏదో అన్నాడని చెప్పి ఆయన్ని కూడా ఒక మాట అన్నారు మీరు, ఆయనతో కొంచెం వైరం పెట్టుకున్నారు.
అంటే నేననేది
అలాంటి వ్యక్తిని ఇప్పుడు కాదని చెప్పి అక్కడ బయటకు వచ్చేసారు కదా, ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి.
ఏ నేను ఆ పార్టీలోనే ఉన్నా, అలా పంపట్లా.
ఎందుకు అసలు ఏంటి అదంతా?
అంటే వాళ్ళు నన్ను డిస్క్వాలిఫై చేయాలని పాపం కాళ్ళ వేళ్ళ పడి ప్రాధేయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి. అతని వెనకాల ఉన్న తొట్టి గ్యాంగ్ అంతా కూడా పాపం చాలా కాళ్ళ వేళ పడ్డారు కానీ పని జరగల.
మిమ్మల్ని పార్టీలో నుంచి ఇంత ఇచ్చేయాల్సిన చిత్రవత చేయాల్సిన అవసరం ఏముంది? పంపించేయచ్చు కదా ఒకవేళ.
చెప్పాను కదా వీళ్ళకి లేదమ్మా బుర్రలేదు. బుర్ర ఉంటే నన్ను ఎప్పుడో ఎక్స్పెల్ చేయాలి పార్టీలోంచి. అలా చేయగలిగింది వదిలేసి చేయలేని దాన్ని వెంట పడుతున్నారు. నన్ను ఎలా డిస్క్వాలిఫై చేస్తారు? నేను పార్టీకి అగేన్స్ట్గా ఎప్పుడు మాట్లాడాను, ఏం మాట్లాడాను?
మీరు లెగిస్తే చంద్రబాబు సపోర్ట్గా మాట్లాడతారు కదా.
నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలకు అగేన్స్ట్గా మాట్లాడతాను.
వాళ్ళు ఏమంటున్నారు, మీ ఆయనకి వ్యతిరేకం అంటే వీళ్ళకి పాజిటివ్ అయినా కదా. అక్కడ ఉంది రెండే పార్టీలు, ఒకటి టీడీపీ, ఒకటి వైసీపీ.
అది అయి ఉండొచ్చు. నేను ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని నేను వ్యతిరేకిస్తున్నా. వీళ్ళు తప్పులు చేస్తే ఇప్పుడు సారా తాగి ఇతను తయారు చేసేది సారా కన్నా వరస్ట్. ప్రభుత్వం మోరార్లెస్ వీళ్ళ కొలీగ్ రెడ్లే అన్ని ఫ్యాక్టరీలు అన్నీ తీసుకుని రన్ చేస్తున్నారు.
వాళ్ళు ఏమంటారు ఇదే ప్రశ్నకి, ఇవి రెండు వేల పద్దెనిమిది చంద్రబాబు హయాంలోనే వీటన్నిటికీ వచ్చేసే లైసెన్సులన్నీ క్లియర్ అయిపోయాయి, పరిశ్రమలు కూడా స్థాపించు.
ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుందంటేనమ్మా, ఇదేదో ప్రజలకి ప్రజల్ని తింగరోళ్ళు అనుకుంటున్న వాళ్ళు వాళ్ళు చెప్పిన అబద్ధాలు ప్రజలు నమ్ముతారని వీళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు ఏ ఫ్యాక్టరీ ఎవడు రన్ చేస్తున్నాడో నాకు తెలుసు. ఒక్కడు కూడా ఎవరైతే ఒరిజినల్గా ఆ బాటిలింగ్ యూనిట్ లైసెన్సీస్ ఉన్నారో ఒక్కడు కూడా పాతోడు రన్ చేయట్లా. ఒకటి రెండు ఎస్పీవై రెడ్డి, ఎస్పీవై అగ్రో అలాంటి చోట్ల పాత పేరు ఉన్నప్పటికీ కూడా రన్ చేసేది కొత్తోడు, ఆ పేరుని కంటిన్యూ చేస్తూ రన్ చేస్తున్నారు. మిగిలినవన్నీ కూడా వీళ్ళు లీజు తీసేసుకున్నారు. ఒరిజినల్ బాటిలింగ్ వాడిని చేయనివ్వట్ల. ప్లాంట్లు లీజు తీసేసుకుని ఏయో పిచ్చి పిచ్చి బ్రాండ్లు, యంగ్ స్టారు, ఏయో పిచ్చి పిచ్చి బ్రాండ్లు పెట్టి అమ్ముతున్నారు. ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ కూడా సరైనది వాడతలేదు. ఎన్నో లక్షల ప్రాణాలని పోయేలాగా చేశారు. ఇది వాళ్ళు ఎన్ని కబుర్లు చెప్పినా చనిపోయిన ప్రజలు ఎవరో, అసలు ఎంత యాభై రూపాయలకి అమ్మేదాన్ని అరవై రూపాయలకి అమ్మే బ్రాండెడ్ మద్యాన్ని రెండు వందల రూపాయలకి బ్రాండ్ పేరు కాకుండా రెండు వందల రూపాయలుగా రెండు వందల పాతి రూపాయల అనే మాట్లాడుతున్నారు. రెండు వందలు లేదని చెప్పి రెండు వందల పాతి కానీ ఆ రెండు వందలు ఇస్తున్నారు. సో ఇలా జరుగుతుంది, ఇది అందరికీ తెలుసు. ఇప్పుడు ముప్పై శాతం మంది ప్రజలు తాగుతున్నారు. వీడు దోచేస్తున్నాడు, చెత్తేస్తున్నాడు అన్న సంగతి వాళ్ళకి తెలీదా?
సార్, మన రీసెంట్గా గుడివాడ అమర్నాథ్ గారు, మంత్రి రోజా గారు వీళ్ళిద్దరూ చిన్న చిట్ చాట్లో మాట్లాడుతూ మీ టాపిక్ వచ్చింది. దానిపై అసలు వాళ్ళు ఏం రియాక్షన్ ఇవ్వలేదు సార్. అంటే సకల శాఖల మంత్రి సజ్జల దగ్గర నుంచి వచ్చిందా ఆ రైట్ వాళ్ళకి ఏం మాట్లాడొద్దని మీ మీద?
నా గురించి నేను కూడా ఎప్పుడు రోజా గారి గురించి, అమర్నాథ్ గారి గురించి మాట్లాడినా.
అంటే వాళ్ళు వాళ్ళు అసలు మీ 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 గురించి అడిగితే ఏం సమాధానం చెప్పలేదు వాళ్ళు. అంటే ఎందుకు?
నేను కూడా ఎప్పుడు వాళ్ళ గురించి మాట్లాడలేదు. నేను ఎప్పుడు మాట్లాడినా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతాను తప్ప పార్టీ అధ్యక్షుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడను. సో అలాగే ఈ ముఖ్యమంత్రి తప్పులు చేయటంలో పాపం ప్రత్యక్షంగా భాగస్వామిగా, పరోక్షంగా కారణం కాదు, బట్ ప్రత్యక్షంగా కనపడుతున్నాడు కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని కూడా మరి తప్పట్టవలసిన పరిస్థితి వస్తుంది.
మీ వైసీపీలో మీ ఫస్ట్ టార్గెట్ ఎవరు, సెకండ్ టార్గెట్ ఎవరు?
వైసీపీలో అసలు నాకు ఎవరో టార్గెట్ లేరు.
ఎందుకంటే సరే పర్సనల్గా వాళ్ళతో లేకపోయినా వాళ్ళ విధానం
ప్రభు ప్రభుత్వంలో
ప్రభుత్వం
పార్టీలో నాకు ఎవరో టార్గెట్ లేరు.
అంటే ప్రభుత్వం మీరు చెప్పి మీరు స్కిప్ చేస్తున్నారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి.
లేదు చెప్తా, ప్రభుత్వంలో నా టార్గెట్ ఒక్కడే, జగన్మోహన్ రెడ్డి.
సెకండ్ టార్గెట్ సజ్జలకి ఇస్తారా?
ఇంక లేరు అసలు, వన్ టు హండ్రెడ్ అతనే ప్రభుత్వంలో.
మరి అందరూ సజ్జల సజ్జల అంటారు కదా సార్.
ఆయన సకల శాఖ మంత్రే,
ఆయన నడిపిస్తున్నాడు.
శాఖలు ఏం నడిపిస్తున్నాడు, బట్ ఆయన్ని ఎవరు నడిపిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి. సో కాబట్టి తప్పు జగన్మోహన్ రెడ్డిదే. అన్నా నువ్వే చూడాలన్నీ అంటే ఆయన మటుకు ఏం చేస్తాడు? అవకాశం వస్తే కాదంటాడు.